రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ap volunteers గురించి ఒక ప్రత్యేక కథనం అనేది న్యూస్లో రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో వాలంటీర్ల వ్యవస్థ ఒక వ్యవస్థగా మారింది. దానిని ఆధారం చేసుకుని వైసీపీ ప్రభుత్వం ఎంతగానో ఎంతోమందికి ప్రజలకు సేవ అందించడానికి వారిని ఎన్నుకున్నట్లు మనకు తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వాలంటీర్ల వ్యవస్థ చుట్టూ తిరిగాయి. ఓ దశలో వాలంటీర్లను దారుణంగా విమర్శించిన టీడీపీ, జనసేన ఆ తర్వాత వారికి పూర్తి సపోర్ట్ ఇచ్చింది. ఈ పరిస్థితుల్లో ఏపీ ప్రజలు వాలంటీర్లకు సపోర్ట్ ఇస్తూనే వైఎస్ జగన్కి మాత్రం గుడ్ బై చెప్పారు. ఇంతకీ వాలంటీర్లు ఎలా గెలిచారనే కథనం మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వం తన మార్కుగా చేసుకున్న వాటిలో వాలంటీర్ల వ్యవస్థ ఒకటి. గ్రామ వార్డు సచివాలయాలు ఏర్పాటు చేసి వాటిని వాలంటీర్లను నియమించింది. ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ను ఏర్పాటు చేశారు. తద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ డోర్ టు డోర్ చేరేలా చేశారు. అలాగే పథకాలను ఇచ్చే డబ్బు విషయంలో కూడా ఎక్కడ మధ్యవర్తుల జోక్యం లేకుండా చేశారు. దాంతో వాలంటీర్ వ్యవస్థ ఏపీలో కీలకంగా మారింది. వాళ్ళు లేకపోతే ప్రభుత్వం లేదనే స్థాయిలో అది కనిపించింది. ప్రతిదీ వాలంటీర్లతోనే చేయించిన మాజీ సీఎం జగన్ గారు వాళ్లకు అధికారికంగా ఎలాంటి గుర్తింపు ఇవ్వలేదు. వాళ్ళ సేవల్ని వాడుకుంటూ వాళ్ళని వాలంటీర్లుగానే చెప్పారు. వారికి ఇస్తున్న మనీని కూడా జీతంగా కాకుండా సేవా దృక్పథంతోనే ఇస్తున్నట్లు చెప్పారు. అందువల్ల పేరుకే వాలంటీర్ వ్యవస్థ తప్ప దానికి ఎలాంటి అధికారము లేని పరిస్థితి ఏర్పడింది. అదే సమయంలో వాలంటీర్లు ఉన్నారు కదా అని మంత్రులు, ఎమ్మెల్యేలు మొదలు పంచాయతీరాజ్ వ్యవస్థ వరకు దేన్ని పట్టించుకొని జగన్ అవేమీ అవసరం లేదన్నట్లు వ్యవహరించారు. తన ఆశలన్నీ వాలంటీర్ పథకాల లబ్ధిదారులపైనే పెట్టుకున్నారు. వాలంటీర్ల వ్యవస్థపై జనసేన పార్టీ, టీడీపీ విమర్శలు చేసినప్పుడు అప్పుడు వైసీపీ ప్రభుత్వంలోకి కీలకంగా నే నేతలంతా వరుసపెట్టి కౌంటర్లు వేశారు. అదే సమయంలో వాలంటీర్లు కూడా ప్రభుత్వానికి మద్దతుగా నిలిచారు. తమకు నెలవారీ మనీ ఐదు వేలు చొప్పున ఇస్తున్నా దానితోనే సర్దుకుపోతూ వాలంటీర్ సేవలు ఇస్తూ వచ్చారు. అయితే ఎన్నికల సమయంలో వైసీపీ నేతలు చేసిన పని వాలంటీర్లకు ఆగ్రహం తెప్పించింది. వారిని బలవంతంగా రాజీనామాలు చేయించి వైసీపీ తరఫున ప్రచారం చేయమని నేతలు డిమాండ్ చేశారు. అలా డెబ్బై వేల మంది వాలంటీర్ ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. ప్రభుత్వం కోసం తాము ఎంత చేస్తున్నా ప్రభుత్వం మాత్రం తమ గురించి ఆలోచించట్లేదని వాలంటీర్లు భావించారు. అదే సమయంలో జనసేన, టీడీపీ కూటమి తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు నెలకు పదివేల చొప్పున ఇస్తామని, వారికి స్కిల్స్ ఆధారంగా బెటర్ ఉద్యోగాలు వచ్చేలా చేస్తామని హామీ ఇచ్చింది. ఒక్క వాలంటీర్ ఉద్యోగం కూడా తీసివేసేది లేదని తేల్చి చెప్పింది. ఈ హామీ వాలంటీర్లందరికీ నచ్చింది. తమ గురించి వైసీపీ కంటే కూటమి బాగా ఆలోచిస్తుందని, అలాంటప్పుడు తాము కూటమి వైపు నిలబడితే తప్పేంటని వాలంటీర్లో చాలామంది భావించారు. వైసీపీ ఓటమి అనేక కారణాల్లో ఇది కూడా ఒకటని మనం చెప్పవచ్చు. ఫైనల్గా వాలంటీర్లు గెలిచారు, వైసీపీ ఓడిపోయింది. నెలలో చాలాసార్లు ప్రజలతో కనెక్ట్ అయ్యే వాలంటీర్లు వైసీపీకే ఓటు వేయాలని ప్రజలను కోరలేదు, బలవంత పెట్టలేదు. ఈ క్రమంలో ప్రజలు అన్ని విషయాలు ఆలోచించుకుని కూటమికి భారీ విజయాన్ని అందించారు. దాంతో వారు కోరుకున్న ప్రభుత్వం అధికారంలోకి రావడమే కాకుండా వాలంటీర్లు కూడా తమ ఉద్యోగాల్ని పోగొట్టుకొనలేదు. పైగా ఇప్పుడు వారి వేతనం నెలకు పదివేలు రానుంది. ఇలా అన్ని రకాలుగా వాలంటీర్లు గెలిచారు. అదే సమయంలో వాలంటీర్లతో అన్ని పనులు చేయించుకుని వారిని నిర్లక్ష్యం చేసిన వైసీపీ ప్రభుత్వం మాత్రం కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కని స్థాయికి పడిపోయింది. ఇది ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.